జై శ్రీరామ్. ఇది హ్యుందాయ్ క్రెటా ఎస్ఎక్స్ఓ అండి. రెండు వేల పంతొమ్మిది నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పంతొమ్మిది ఐదో నెల రిజిస్ట్రేషన్. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. బండ్లే మైనస్ అంటే ఈ ఫ్రంట్ బానట్ ఒకటి రిప్లేస్ అయింది. అది కూడా షోరూమ్ ఏదో పూల కొండ ఏదో పడ్డదట, అది షోరూమ్ ట్రాక్ లో కూడా ఉంది. ఈ ఫ్రంట్ గ్లాస్ ఒకటి ఈ బానట్ రెండు రిప్లేస్ అయినాయి. ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో రిప్లేస్ అయింది ఇది. మిగతా కోడ్లన్నీ బీజే కోడ్తోనే ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా అది కాలేదు. సెన్సార్ కీ కూడా ఉంటుంది మనకు. డోర్లు కూడా అన్ని వర్జిన్ ఉన్నాయి, ఎక్కడ రస్ట్ కూడా రాలేదు. నాలుగు power windows, steering volume controls, cruise control. డెబ్బై తొమ్మిది వేల రెండు వందల నలభై నాలుగు కిలోమీటర్ ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఇందులో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఎస్ఎక్స్ లో సిక్స్ ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఎస్ఎక్స్ లో మాత్రం టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. కో డ్రైవర్ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, స్టీరింగ్ లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్, పిల్లర్ లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, సీట్లలో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, ఈ సీట్లలో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, ఇందులో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, సన్ రూఫ్ ఉంటుంది. ఇక్కడ రస్ట్ కానీ ఏం రాలేదు. డోర్లు కూడా అన్ని వచ్చినాయి. నాలుగు నాలుగు టైర్లు కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వరకు నాలుగు టైర్లు ఉంటాయి. కంపెనీతో వచ్చిన అలాగే వీల్సే ఉన్నాయి. రియర్ ఏసీ ఉంటుంది. సీట్ కవర్లు కూడా మంచిగా ఉన్నాయి. షోరూమ్తో వచ్చిన సీట్ కవర్లే. రెండు వేల పంతొమ్మిది నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పంతొమ్మిది ఐదో నెల registration. Hyundai Creta S X O variant, complete top end, six air bags ఉంటాయి. పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది. షోరూమ్తో వచ్చిన పంచింగే ఉంది. డిక్కీ కూడా షోరూమ్తో వచ్చిన డిక్కీ. అండర్ బాడీ కూడా ఓకే. స్టెప్నీ టైర్ యూజ్ చేసారు ఆల్రెడీ. జాకీ రేడియల్ పాన్ అన్నీ ఓకే. రివర్స్ కెమెరా కంపెనీతో నచ్చిన రివర్స్ కెమెరానే. Hyundai Creta S X O top end variant, six air bags ఉంటాయి. పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది. షోరూమ్తో వచ్చిన నాలుగు టైర్లు నాలుగు టైర్లు కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వరకు నాలుగు టైర్లు ఉన్నాయి sir. B J code, B J code, B J code. Vehicle వచ్చేసి ఢిల్లీలో ఉంది సార్. షోరూమ్తో వచ్చిన పేస్ట్తో ఉంది కంప్లీట్.
షోరూమ్తో వచ్చిన బానట్ పట్టి, రైట్ అప్రాన్ కూడా ఓకే. ఇక్కడ పాన కూడా పెట్టలేరు. ఈ బానట్ మాత్రం ఒకటి రిప్లేస్ అయింది సార్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి పది లక్షల డెబ్బై వేలు చెప్తున్నారు sir. Hyundai Creta S X O complete top end variant, six air bags ఉంటాయి సార్. పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది. సో కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. మీకు షోరూమ్ ట్రాక్ కావాలంటే కూడా అన్నయ్య పంపించమంటే పంపిస్తాడు. షోరూమ్తో వచ్చిన నాలుగు alloy wheels, push start button push start button, reverse camera, six air bags, co driver air bag.